మానసిక ఉల్లాసానికి, శారీరక ఆరోగ్యానికి దోహదపడతాయని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. పెద్దెముల్ మండలం జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మండల స్థాయి క్రీడా పోటీల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోని రాణించాలని, అందుకు తల్లిదండ్రులు కూడా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ మధులత, జెడ్పీటీసీ తారాసింగ్, డాక్టర్ సంపత్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శోభారాణి, వివిధ స్కూల్ ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
ఆధారం సర్వ విద్యానాం ధూపోయం ప్రదీయతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. క్రీడా పతాకాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి మన శాసనసభ్యులు గారు ఇదే విధంగా అన్ని మండలాల లోపల కూడా, తాండూరు మొత్తం లోపల కూడా వారు ఉన్న చూడాలని చెప్పి ఇదే విధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా వారు తప్పకుండా విచ్చేసి అన్ని గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు గారు, అమ్మాపూర్ విద్యార్థులు అందరూ కూడా ఒకరు కింద ఉండి మేము మీకు సహకరిస్తామంటే పైన ఉన్నటువంటి విద్యార్థులు మీపై నమ్మకంతో మేము పైన ఉంటామన్నా అనేటటువంటి ఉత్సాహంతో మన యొక్క ముఖ్య అతిథులకు గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. ఆ యొక్క చిన్నారి విద్యార్థుల యొక్క వందనాన్ని స్వీకరించి భవిష్యత్తులో మీరందరూ కూడా
మహిళా సమాఖ్య అధ్యక్షురాలు శ్రీమతి శోభా రాణి గారికి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ శ్రీమతి గారికి, శ్రీ నిరంజన్ సార్ గారిని ఫ్లవర్ బొకే అందించవలసిందిగా కోరుచున్నాను. తొందరగా సార్.
4-5 రోజుల నుంచి మేమున్నాము పిల్లలకని చెప్పి ఫిజికల్ డైరెక్టర్స్ అందరూ కూడా ఒక మంచి వాతావరణాన్ని సృష్టించినటువంటి ఫిజికల్ డైరెక్టర్స్కు, పత్రికా విలేకరులకు, పెద్దేముల్ మండల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా క్రీడలు అనేది ఈరోజు చదువుతో పాటు చదువు మనిషికి ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అదేవిధంగా ఖచ్చితంగా ఒక పార్ట్లో మనం ఆడుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
కొంతమంది చూసుకొని చదువు పైన ఏ విధమైనటువంటి ఇంట్రెస్ట్ పెడతామో క్రీడలపైన కూడా అదే విధంగా కొంతమంది అదే విధంగా ఆ క్రీడలపైన దృష్టి పెట్టి వాళ్ళ క్రీడలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని రాబట్టడానికి ఇంతకుముందు దారాసింగ్ అన్న గారు చెప్పినట్లు ఇలాంటి క్రీడలు మాత్రం చాలా ఉపయోగపడతాయి. అందులో ఈ మారుమూల గ్రామంలో వెనుకబడ్డటువంటి పెద్దేముల్ మండలంలో ఇలాంటి క్రీడలు నిర్వహించడం చాలా అవసరం కూడా. తప్పకుండా ఈ ప్రోగ్రామ్స్ కు నా వంతు తప్పకుండా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. ఈ రోజు పెద్దేముల్ మండలం స్టార్ట్ అయింది. దీన్ని ఇప్పుడే రవణ చెప్పిండు, ఖచ్చితంగా తాండూరులో స్టార్ట్ చేస్తానని చెప్పి. తాండూరులోనే కాకుండా యావత్ ప్రతి మండలంలో ప్రతి స్కూల్ నుంచి వాళ్ళ లోపల ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా ఖచ్చితంగా నా వంతు నేను ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, యాలాల్ మండలం కానీ, బషీరాబాద్ మండలం కానీ, ఆల్ మండలంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి మళ్ళీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఖచ్చితంగా దీంట్లో విజేతలైన వాళ్ళకు కాన్స్టిట్యున్సీ టోర్నమెంట్స్ కూడా ఖచ్చితంగా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ మొత్తం కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీరు అందరూ కూడా ఒక కమిటీ వేసుకొని మీరు ఏ విధంగా కావాలో, ఏ విధంగా చేస్తే బాగుంటుందో మీరు అందరూ కూడా మాట్లాడుకుని దీనికి ఏ విధంగా కావాలన్నా కానీ, ఫండ్స్ కావాలన్నా, ఏది కొన్నా నేను ఇవ్వడానికి, నేను చేపించడానికి ఖచ్చితంగా నేను సిద్ధంగా ఉన్నాను, ఎవరికి చేస్తానని చెప్పి కూడా ఇంతకుముందు పరిగిలో కూడా గతంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా మేము ముందుండి చేసినాం. ఖచ్చితంగా పరిగికి ధీటుగా ఈసారి ఈ రోజు నుంచే మన తాండూరు నియోజకవర్గంలో ప్రతి విద్యార్థిని విద్యార్థులు క్రీడల్లో పార్టిసిపేట్ అయ్యే విధంగా, వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటకు తీసే విధంగా ఖచ్చితంగా మనం పాటుపడదామని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా డెవలప్మెంట్ ఖచ్చితంగా పెద్దేముల్ మండలంలో ఈ హై స్కూల్లో కావాల్సినటువంటివి స్కూల్స్ కానీ, టాయిలెట్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, మీకు కావాల్సినటువంటి అన్నింటినీ కూడా ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఉత్తమ్ చంద్ అన్న చెప్పినట్లు ఖచ్చితంగా ఇండోర్ స్టేడియంకు మండలం నుంచి ఎవరైనా దాతలు వస్తే ఖచ్చితంగా నేను వారికి నాకు కావాల్సినటువంటి నా వంతు సహాయం కూడా ఖచ్చితంగా చేస్తా. అది కానప్పుడు కూడా ఖచ్చితంగా ఇండోర్ స్టేడియము చాలా బాగుంటది. ఎందుకంటే నేను 2006లోనే ఒకటి కులక్షేత్రంలో ఇండోర్ స్టేడియం కట్టించిన, దాంట్లో ఇప్పటికీ చాలా వాడుకుంటున్నారు కనుక ఖచ్చితంగా పెద్దేముల్లో ఇదే గ్రౌండ్ లో ఇండోర్ స్టేడియం ఎక్కడన్నా ప్లేస్ కూడా ఉంటది. ఇక్కడనే హై స్కూల్స్, ఎందుకంటే బాయ్స్ హై స్కూల్ ఉంది, గర్ల్స్ హై స్కూల్ ఉంది. ఖచ్చితంగా దీన్ని 100% యూజ్ చేసుకునే అవసరం ఉంటుంది కనుక మీరు దాతలు లేకున్నా ఖచ్చితంగా నేను, మీరు దాతలు ముందుకు వస్తే 100% మీకే ప్రియారిటీ ఇస్తాము. లేని పక్షంలో కూడా ఖచ్చితంగా ఇక్కడ ఇండోర్ స్టేడియం నా వంతు కూడా నేను ఖచ్చితంగా నా సిడిపి ఫండ్స్ కూడా నేను కట్టేయడానికి ముందుంటానని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ల్యాండ్ నేను ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా ఖచ్చితంగా చెప్తా, 5 ఎకరాల ల్యాండ్ ఉంటే మాత్రం స్టేడియం కూడా ఒక మంచి స్టేడియం చేసుకుందాం పెద్దేముల్ మండలంలో. ఎందుకంటే మారుమూలలో వెనుకబడ్డటువంటి మండలం అనే పేరున్నది. దీనికి ఖచ్చితంగా ఒక స్టేడియం ఉన్నట్లుంటే గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థి విద్యార్థులకు కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా వాళ్ళు కూడా ఆటపోటీల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటది. వీళ్ళందరూ కూడా నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి ఒక విద్యార్థినే. నాకు తెలుసు గవర్నమెంట్ స్కూల్ అంటే ఏ విధంగా ఉంటుందో. మేమందరం కూడా, మీరు ఎక్కడ కూడా గవర్నమెంట్ కు కార్పొరేట్ కు ఎక్కడ కూడా వ్యత్యాసం ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళ మేజర్ గా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళమే. మీరు కూడా రేపు మంచి ఫ్యూచర్ ఉంటది. మీరు కష్టపడి పనిచేయండి, కష్టపడి చదవండి, ఇష్టంతో మీ క్రీడా రంగంలో కూడా ఈ రోజు
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.